లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం పవన్ కళ్యాణ్ పడాల ఏవి చూసిన తర్వాత తనే కాదు, తనకు సంబంధించిన ఆడియన్స్ కూడా ఎంతో ఫుల్ ఎంజాయ్ చేశారు. అందరి ఏవీస్ కన్నా పవన్ కళ్యాణ్ పడాల ఏవీని చూసి చాలా మంది అయితే ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. Because తను చాలా అమాయకత్వంగా ఎవరిని ఏమీ అనకుండా తన ఆట ఏదో తను ఆడుకొని అండ్ తన ఏదో ఫ్రెండ్షిప్ని ఏదో జెన్యున్గా చేసుకుంటూ హౌస్లో ఒక్కడిగా పోరాడాడని చెప్పుకోవాలి. అయితే ఈ ఏవీలో లాస్ట్లో క్రాకర్స్ పేలుస్తూ పవన్ కళ్యాణ్ పడాలాకి చూపించిన మూమెంట్ అయితే, తను స్టేజ్ మీద ఏకంగా ట్రోఫీని అందుకుంటున్న మూమెంట్ అయితే అందరికీ గుర్తుకొచ్చింది. Because ఎందుకంటే ఈ సీజన్కి విన్నర్ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ పడాలే అవుతాడు కాబట్టి. సో అలా క్రాకర్స్ని కాల్చడంతో ఇక సీజన్ విన్నర్ ఆల్రెడీ పవన్ కళ్యాణ్ పడాల టైటిల్ విన్నర్ అయిపోయినట్టు చాలా మంది అయితే అనుకుంటున్నారు. ఇక రేపే పవన్ కళ్యాణ్ పడాల టైటిల్ విన్నర్ అందుకోపోయే రోజు. మరి తనుజ గెలుస్తుందా, పవన్ కళ్యాణ్ గెలుస్తారా? హౌస్లో ప్రస్తుతం అయితే చాలా సందడి సందడిగా ఉంది. ఇక స్టేజ్ని కూడా రెడీ చేసేసారు బిగ్ బాస్ టీమ్ వాళ్ళు. గ్రాండ్ ఫినాలే స్టేజ్ కాబట్టి చాలా మంది సెలబ్రిటీస్ కూడా రాబోతున్నారు. మరి ఏ సెలబ్రిటీస్ రాబోతున్నారు అండ్ ఇక ఐదుగురికి సంబంధించి ఇంకా టాప్ 5కి సంబంధించి అందరినీ స్టేజ్ మీదకు తీసుకొస్తారు కదా. ఎవరు లోనికి వెళ్ళబోతున్నారు, నాగార్జున ఈసారి వెళ్ళబోతున్నారా ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.